ఫ్యామిలీ హీరోయిన్గా మంచి పేరున్నటువంటి Laya. తమ్ముడు కోసం 7 కిలోలు పెరిగాను. మా కథకి తమ్ముడు సరైన టైటిల్. cinema చూశాక ప్రేక్షకులు కూడా అదే మాట చెబుతారు. ఈ సినిమాలో నితిన్కి అక్క పాత్ర చేశాను. నటన పరంగా చూస్తే నితిన్ మెచ్యూర్డ్గా కనిపిస్తారు. చాలా కష్టమైన సన్నివేశాలను కూడా సులభంగా చేశారు అని నటి Laya తెలిపారు. నితిన్ హీరోగా రూపొందిన చిత్రం తమ్ముడు. శ్రీరామ్ వేణు దర్శకత్వం వహించిన ఈ సినిమాలో వర్ష బొల్లమ్మ, సప్తమి గౌడ కీలక పాత్రలు పోషించారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పై దిల్ రాజు, శిరీష్ నిర్మించిన ఈ చిత్రం జూలై 4న రిలీజ్ కానుంది. ఈ సినిమాలో నితిన్ అక్కగా ఝాన్సీ కిరణ్మయి పాత్రలో నటించారు Laya. పంచుకున్న విశేషాలు: వివాహం తర్వాత అమెరికాలో స్థిరపడిన నేను 2023 ఫిబ్రవరిలో ఇండియాకి వచ్చాను. అప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇచ్చాను. ఆ ఇంటర్వ్యూ చూసిన తమ్ముడు మూవీ టీం నుంచి జూన్లో నాకు ఫోన్ వచ్చింది. నటిస్తారా అని అడిగితే ఓకే అన్నాను. తమ్ముడు కథ ఓ లైన్ చెప్పారు. ఝాన్సీ కిరణ్మయి పాత్ర కోసం బరువు పెరగాలని చెప్పారు. స్వీట్స్ బాగా తిని 7 కిలోల బరువు పెరిగాను. ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చాక పూర్తి కథ విన్నాను. నా రీ ఎంట్రీకి తమ్ముడు సరైన cinema అని బలంగా అనిపించింది. నటించాను. తమ్ముడు cinema కోసం హైదరాబాద్ రావాలనుకున్నప్పుడే అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ మానేశాను. అవకాశాలు కోరుకున్నప్పుడు రావు, అందుకే ఇండస్ట్రీ నుంచి వచ్చిన అవకాశం వదులుకోకూడదనే వచ్చేసా. ఈ సినిమాలో బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ భిన్నంగా ఉంటుంది. ఝాన్సీ కిరణ్మయి స్ట్రిక్ట్ ఆఫీసర్, కుటుంబాన్ని చూసుకుంటూనే ఆఫీసర్గా బాధ్యత నిర్వహిస్తుంటుంది. నా క్యారెక్టర్లో స్ట్రిక్ట్నెస్ తో పాటుగా ఎమోషన్, అఫెక్షన్ కూడా ఉంటాయి. కథల్లో ప్రాధాన్యం ఉన్న పాత్రలో నటించాలనుకున్నాను. నేను ఆమె అమెరికా నటిని కాదు, పక్కా హైదరాబాద్ నటినే. నాకు అమెరికాలో ఇల్లు ఉంది, హైదరాబాద్లోనే ఉంది. నా కోసం ఫ్లైట్స్లో బిజినెస్ క్లాస్ టికెట్స్, స్టార్ హోటల్స్లో వసతి ఏర్పాట్లు చేయాల్సిన అవసరం లేదు. సినిమాలు ఉన్నప్పుడు హైదరాబాద్లోని నా ఇంట్లోనే ఉంటాను. ప్రస్తుతం శివాజీ గారితో చేస్తున్న ఓ సినిమాలో తుది దశకు చేరుకుంది Laya. ఆ Laya నిజానికి చాలా పర్ఫెక్ట్గా ఉండేటువంటి ఆర్టిస్టు. ఏమాత్రం కూడా అంటే మనకు ఇప్పుడు తను ఎందుకు క్లారిటీ ఇచ్చింది అంటే, చాలామంది ముంబై హీరోయిన్స్ కూడా ముంబై నుంచి వచ్చేటప్పుడు ఫ్యామిలీతో వచ్చేయటం, ఇక్కడ వాళ్ళకి సొంత ఇల్లు ఉండదు కాబట్టి స్టార్ హోటల్స్లో ఫెసిలిటీస్ చేయడం, వీకెండ్స్ వచ్చింది అంటే ముంబై వెళ్తా అని చెప్పేసి బిజినెస్ క్లాస్లో హై టికెట్ రేట్ ఉన్నటువంటి ఫ్లైట్స్లో జర్నీలు చేయడం, ఇవన్నీ తడిసి మోపెడవుతాయి ప్రొడ్యూసర్లకి. సో నిజంగా ఇది చెప్పుకోలేని పరిస్థితి. ఆ షూటింగ్స్లో ఉన్నప్పుడు కూడా నాకు ఫలానా హోటల్ నుంచి నాకు ఫుడ్ కావాలి, ఫలానా హోటల్ నుంచి బ్రేక్ఫాస్ట్ కావాలి, ఫలానా హోటల్ నుంచి నాకు జ్యూస్ కావాలి, ఇలాంటి గొంతిమ్మ కోరికలు కోరేటువంటి ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు. నాకు తెలుసు బాగా. చిన్న గ్యాప్ దొరికితే నాకు ఈ రోజు నేను హాఫ్ డే వస్తాను, నేను మధ్యాహ్నం 12 తర్వాత వస్తాను, లేకుంటే ఈవినింగ్ 5కే వెళ్ళిపోతాను. ఇలా అసలు అవసరం ఉన్నా లేకపోయినా కూడా ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని ఇబ్బంది పెడుతూ ఆ యొక్క కోడైరెక్టర్ని పట్టుకొని షెడ్యూలింగ్ వేసేస్తాను. నాకు షెడ్యూలింగ్ నాకు తొందరగా అయ్యేటట్టు చూడు, ఈవినింగ్ 3 కల్లా అయిపోవాలి, 4 కల్లా అయిపోవాలి, నాకు ఆ కోర్టు పని ఉంది, నాకు నేను ఫంక్షన్కి వెళ్ళాలి, ఇలా ఇలా అసలే ఆ షెడ్యూల్లో ఆ యొక్క సీన్స్ అవుతున్నాయా కావట్లేదనే టెన్షన్లో ఉండేటువంటి టీంకి చాలా ఇబ్బంది పెట్టే ఆర్టిస్టులు అనేది చాలా మంది, అంటే 80 to 80% అలాంటి ఆర్టిస్టులు ఉంటారు. దాంట్లో ముఖ్యంగా ముంబై బేస్డ్ హీరోయిన్ అయితే మరీ అనమాట. అక్కడికి పోతే సింగిల్ బెడ్రూమ్లో మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటారు ముంబైలో. హైదరాబాద్ వస్తే మాత్రం స్టార్ హోటల్స్లో రూమ్స్ కావాలా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ పిన్ని, బాబాయి, అమ్మ, చెల్లి అందరినీ పట్టుకొస్తారు. కొంతమంది పెంపుడు కుక్కలు కూడా పట్టుకొస్తారు. ఇలా ఇబ్బంది పెట్టేటువంటి ఉన్నటువంటి ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది ఆర్టిస్టులు Laya ఒకరు. Laya చాలా సాఫ్ట్గా, డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్స్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి నటి, చాలా సాంప్రదాయంగా పద్ధతిగా ఉంటారు. అందుకే ఏంటంటే ఆమె అమెరికాలో ఉంటుంది, అమెరికా నుంచి రావాలంటే ఖర్చు ఎక్కువ అవుతుందేమో అనుకునేటువంటి ప్రొడ్యూసర్ల కోసం ఒక మంచి క్లారిటీ అయితే ఇచ్చారు. సో క్లారిటీ ఏంటంటే నాకు అమెరికాలో సొంత ఇల్లు ఉంది, ఇక్కడ నాకు సొంత ఇల్లు ఉంది, నేను ఇండియా వస్తే నా ఇంట్లోనే నేను ఉంటాను, నా ఇంట్లో నేను తింటాను తప్పించి మీరు ప్రత్యేకించి నా కోసం స్టార్ హోటల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. సో అది అట్లా కాదని చెప్పేసి చెప్పారు. సో చాలా కమిటెడ్ హీరోయిన్గా మనకి కనిపిస్తూ ఉంది, కమిటెడ్ ఆర్టిస్ట్గా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ఏమాత్రం అవకాశం ఉన్నా అలాగే అలాంటి ఒక మంచి సిన్సియర్ ఆర్టిస్ట్కి, తెలుగు అమ్మాయి కాబట్టి ప్రత్యేకించి తెలుగు అమ్మాయి కూడా కావటం వల్ల తెలుగు దర్శకులందరూ కూడా ఖచ్చితంగా తనకు కూడా ఇవ్వండి. ఎందుకంటే అక్కడ మంచి జాబ్ వదిలేసి ఆమె ఒక నటన మీద ప్యాషన్తో వచ్చారు. సో కాబట్టి Laya గారికి తప్పకుండా అందరూ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వాళ్ళకి అవకాశం ఉన్న దాంట్లో సినిమాలో తనకి మంచి పాత్ర ఇచ్చి ఎంకరేజ్ చేయండి. సో ఇప్పుడు తమ్ముడు సినిమాకి వస్తే, తమ్ముడు సినిమాలో తమ్ముడికి ఒక అక్క ఉండాలి కాబట్టి అక్క క్యారెక్టర్గా అలాగే చేస్తున్నట్టుగా మనకి ఆల్రెడీ తెలుసు. సో ఈ క్రమంలోనే ఒక పవర్ఫుల్ ఆఫీసర్ పాత్ర అంటున్నారు. ఈ ఆఫీసరు తమ్ముడు అని చూస్తుంటే మనకి ఎంసీ అనే నాని cinema ఉంది, మిడిల్ క్లాస్ అబ్బాయి అనే సినిమాలో అనుకుంటా, దాంట్లో భూమిక క్యారెక్టర్ వదినగా ఉంటుంది. సో వదిన మరిది మధ్య ఉన్నటువంటి సొంత అక్క తమ్ముళ్ళ మధ్య ఉన్నట్టుగా ఆ యొక్క రిలేషన్ చాలా అద్భుతంగా చూపించారు. సో అదే క్రమంలో ఇది కూడా ఒక అక్క తమ్ముడు మధ్య ఉన్నటువంటి రిలేషన్, ఒక ఆఫీసర్ సంబంధించిన స్ట్రిక్ట్ ఆఫీసర్గా ఉందంటే ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అక్కడ. సో అక్కడ భూమిక కూడా అదే విధంగా స్ట్రిక్ట్ ఆఫీసర్గా ఉండటం వల్ల అక్కడ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి భూమికకి కొన్ని ఆ యొక్క ట్రావెల్ ఏజెన్సీల నుంచి వచ్చేటువంటి ఇబ్బంది ఏది ఉందో ఆ ఇబ్బంది సంబంధించినటువంటి కథ నడుస్తూ ఉంటుంది. అదే క్రమంలో దీంట్లో కూడా మరి ఏ డిపార్ట్మెంట్ తీసుకుంటారో తెలియదు కానీ తను స్ట్రిక్ట్ ఆఫీసర్గా ఉండటం వల్ల ఎదుర్కొన్నటువంటి సమస్యల నుంచి తను ఏ విధంగా గట్టెక్కిస్తాడు అనేది ఈ కథలాగా మనకు అనిపిస్తూ ఉంది. త్వరలో రిలీజ్ కాబోతున్న ఈ cinema సూపర్ హిట్ కావాలని చెప్పి కోరుకుందాం. అదేవిధంగా లయకు కూడా మంచి మంచి అవకాశాలు వచ్చి తెలుగు తారైనటువంటి Laya మంచి మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని కోరుకుందాం. మా తొలి success Vijay Antony. Music director నుంచి హీరోగా, నిర్మాతగా, దర్శకుడుగా విజయ్ ఆంటోనీ గారి ప్రయాణాన్ని చూస్తే నే ఉన్నాను. ఆయనకు సినిమాల పట్ల చాలా ప్యాషన్ ఉంది. నేను అలాంటి వారు తీసే చిత్రాలను ఇష్టపడుతుంటాను. అందుకే మార్గన్ సినిమాను తెలుగులో రిలీజ్ చేస్తున్నాను అన్నారు నిర్మాత డి సురేష్ బాబు. విజయ్ ఆంటోనీ నటించి నిర్మించిన చిత్రం మార్గన్. లియో జాన్ పాల్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం నేడు విడుదల అవుతుంది. ఈ సందర్భంగా గురువారం మార్గన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లైవ్ ఇంటరాగేషన్ అంటూ యూనిట్ నిర్వహించిన ప్రెస్ మీట్లో విజయ్ ఆంటోనీ మాట్లాడుతూ, సురేష్ బాబు గారు మా సినిమాను రిలీజ్ చేస్తుండటమే మా తొలి సక్సెస్. ఇక మార్గన్ సాధారణ సీరియల్ కిల్లర్ చిత్రం కాదు, కథ చాలా లేయర్స్ ఉన్నాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు ఎంగేజింగ్గా ఉంటుంది. జాన్ పాల్ అద్భుతంగా తెరకెక్కించారన్నారు. విజయ్ ఆంటోనీ ఈయన కూడా మల్టిపుల్ అద్భుతమైన నటుడు, నటుడే కాదు మల్టిపుల్ టాలెంట్ ఉన్నటువంటి పర్సన్. మ్యూజిక్ చేస్తారు, నిర్మాత, దర్శకుడు, సంగీతం చేస్తారు, సంగీతం మ్యూజిక్ కంపోజ్ చేయగలుగుతారు. సో గతంలో చూసాం బిచ్చగాడు ఫేమ్ అని చెప్పొచ్చు. బిచ్చగాడు ద్వారా సూపర్ హిట్ అందుకొని అందరూ ఎవరితను అనేటువంటి పరిస్థితి ఉంది. అద్భుతమైన కథతో వచ్చారు. ఆ తర్వాత క్రిమినల్ అనేటువంటి అనుకుంటా, క్రిమినల్ అనే ఒక cinema కూడా కిల్లర్ బ్యాక్ డ్రాప్ తో వచ్చినటువంటి సినిమాలో కూడా నటించారు. అది కూడా బాగానే సక్సెస్ అయింది. బిచ్చగాడు 2 కూడా వచ్చింది, సలీం అనే cinema ఒకటి వచ్చింది. ఇలా మంచి మంచి సినిమాలతో, మంచి కాన్సెప్టెడ్ ఉన్నటువంటి సినిమాలతో వస్తున్నటువంటి విజయ్ ఆంటోనీ ఇప్పుడు కొత్తగా మార్గన్ అనేటువంటి సినిమాతో త్వరలో రాబోతున్నారు. దీన్ని సురేష్ ప్రొడక్షన్, సురేష్ బాబు గారు దీన్ని తెలుగులో రిలీజ్ చేస్తున్న విషయం ఇక్కడ పంచుకున్నారు. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ లో ఈ విషయాన్ని తెలియజేశారు. సురేష్ బాబు గారు కూడా అదే అన్నారు, మంచి ప్యాషన్ ఉన్నటువంటి నటుడు అయినటువంటి విజయ్ నాకు బాగా నచ్చుతాడు, అందుకే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసమే ఇటువంటి సినిమాలు చేస్తున్నా అని చెప్పి ఆయన చెప్పడం. అదే అలానే విజయ్ ఆంటోనీ కూడా సురేష్ బాబు గారు నచ్చిందంటే అక్కడే మేము సక్సెస్ అయినట్టుగా మేము భావిస్తా ఉన్నాం అని చెప్పేసి విజయ్ ఆంటోనీ కూడా చెప్పారు. ఇది విజయ్ ఆంటోనీ తాజా cinema మార్గన్ సంబంధించినటువంటి తాజా సమాచారం. ఇక మనం వెలుగు దినపత్రికల్లో ఉన్నటువంటి cinema varthalu చూద్దాం. దీంట్లో ముందుగా ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా నటిస్తున్న most awaiting spy action thriller War 2 ప్రముఖ నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మించిన ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకుడు, కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తోంది. ఆగస్టు 14న ఈ చిత్రం విడుదల కాబోతోంది. రిలీజ్ సరిగ్గా 50 రోజులు ఉందని తెలియజేస్తూ హృతిక్ రోషన్, ఎన్టీఆర్, కియారా అద్వానీల సరికొత్త పోస్టర్ను విడుదల చేశారు. ఇద్దరు హీరోలకు సంబంధించి ఇప్పటికే లుక్స్ రివీల్ కాగా కియారా మాత్రం ఈ పోస్టర్లో సర్ప్రైజ్ చేసింది. ఇప్పటికే విడుదలైన టీజర్లో బిగినితో ఆకట్టుకుందామే. దీంతో ఇందులో Kiara full length glamour role కనిపించబోతుందని అనుకుంటున్నారు అభిమానులు. వాళ్ళందరికీ షాక్ ఇచ్చేలా ఫుల్ యాక్షన్ లుక్ లో కనిపించింది. బ్లాక్ కలర్ లెదర్ జాకెట్, చేతిలో గన్ తో సీరియస్ గా లుక్ తో ఉన్న ఈ పోస్టర్ సినిమాపై ఆసక్తిని మరింత పెంచుతోంది. హృతిక్, ఎన్టీఆర్ మధ్య యాక్షన్ సీన్స్ ఏ స్థాయిలో ఉండబోతున్నాయో టీజర్ లో కనిపించింది. ఇద్దరికి ఏమాత్రం తీసిపోని రీతిలో కియారా కూడా కనిపించబోతుందని తాజా పోస్టర్ తో అర్థమవుతుంది. అద్భుతమైన విజువల్స్, వావ్ అనిపించే యాక్షన్ సీక్వెన్స్ తో ప్రేక్షకులకు అద్భుతమైన అనుభూతిని అందించబోతున్నామని మేకర్స్ చెబుతున్నారు. నిజంగా కూడా కియారా అద్వానీ లుక్ చూసిన తర్వాత ఇప్పుడు కూడా కియారా మీద కొంత నెగిటివ్ ఏదైతే ఉంది, తెలుగులో ముఖ్యంగా కియారా సినిమాలు డిజాస్టర్ కావడం మనం చూసాం. ఈ క్రమంలో ఈ యొక్క లుక్ లో ఆమె యొక్క ఐస్, ఆ నోసు, ఆ యొక్క హెయిర్ స్టైల్ కానివ్వండి, అదే విధంగా లెదర్ జాకెట్ తో ఉన్నటువంటి ఆ యొక్క గన్ తో పట్టుకున్నటువంటి యాక్షన్ సీన్ లో ఉన్నటువంటి ఆ యొక్క ఫోటోగ్రఫీ ఫోటో చూస్తే మాత్రం అద్భుతంగానే ఉండేటట్టుగా ఉంది. సో మనం చూసాం గతంలో ధూమ్లో ఐశ్వర్యరాయ్ ఏ విధంగా గెటప్ ఉందో అదే గెటప్ లాగా అనిపిస్తూ ఉంది. అది కూడా action and crime based story కాబట్టి దీంట్లో కూడా వార్ సీక్వెన్స్ లో ఉండేటువంటి యాక్షన్స్ లో కియారా ఖచ్చితంగా అదరగొడుతుందని చెప్పేసి దీన్ని చూస్తే అనిపిస్తుంది. ఇది ఒక మంచి బ్రేక్ త్రూ మూవీగా కియారాకి అవుతుందని చెప్పేసి గట్టిగా నమ్మొచ్చు. సో ఇది వార్ 2 సంబంధించినటువంటి తాజా అప్డేటు.